కొన్ని ఆలోచనలు వదలకుండా తొలుస్తూనే ఉంటాయి. శ్రీపాదవారి కథలు, నవలలు, వ్యాసాలు రాసినంత రచయిత మాత్రమే కాదు, కూతురుకు సంగీతం నేర్పాలని 50 సంవత్సరాల వయసులో వయోలిన్ నేర్చుకున్న కార్యసాధకుడు, పత్రికలతో పోరాడిన సాహితీ యోధుడు. నేటికీ శ్రీపాద పేరున సుబ్రహ్మణ్య శాస్త్రి గారి సాహితీ కృషి సమాలోచన 13 ప్రసంగాల ధారావాహిక ప్రసారంలో ప్రాయోజితం చెయ్యమని నరసింహారావును ఫోన్ చేసుకొని ఆయన సంతోషంగా అంగీకరించారు. ఈ విధంగా ఒక సాహిత్య కార్యక్రమం ద్వారా ఆకాశవాణికి కొంతటి రాబడి కూడా వచ్చింది. 2006 జనవరి, ఏప్రిల్ నెలల్లో ఈ ప్రసంగాలు నేటికీ శ్రీపాద ధారావాహిక వారానికొకటి చొప్పున ప్రసారమయ్యాయి. ప్రసంగకర్తల విషయంలో రాజమండ్రి ప్రాంతంలో ప్రఖ్యాతులు కావటం, వారికి సుబ్రహ్మణ్య శాస్త్రి సాహిత్యం బాగా పరిచయం అవ్వటం అనే అంశాలు కొలబద్దగా తీసుకొని ప్రణాళిక చేశారు. ఆ ధారావాహికలో సాగిన ప్రసంగాల వివరాలు: ఈ విశాల విశ్వంలో తెలుగువాడు నాగసూరి, అంధత్వమే ఊపిరి కోడూరి శ్రీరాములు, కళ్ళతో వింటాం చాగంటి శరత్ బాబు, గోదావరిగానే సంభావించుకోవాలి పి పతంజలి శాస్త్రి డాక్టర్, ముగింపులో బిగింపు శ్రీ రసరాజు, సంస్థానాల కథలు శ్రీ ఇంద్రగంటి శ్రీకాంత శర్మ, వ్యక్తిత్వంలో తొణికెసలాడే వనిత డాక్టర్ నందుల సుశీలాదేవి, మానవీయ శక్తి చేసిన తిరుగుబాటు వాడ్రేవు విజయ వీరలక్ష్మీదేవి, దేశీయమైన అపరాధ పరిశోధక నవల ఇంద్రగంటి శ్రీకాంత శర్మ, నా తెలుగు మీద నాకు నిషేధమేమిటి పున్నమరాజు నాగేశ్వర, పురాణాల అనువాద ఇచ్ఛాపురపు రామచంద్ర, అనుభవాలు జ్ఞాపకాలును వైఎస్ నరసింహారావు, ప్రబుద్ధాంధ్ర పత్రిక సంపాదకత్వం సన్నిధానం నరసింహశర్మ, ప్రబుద్ధాంధ్ర అని ఇంగ్లీష్లో కూడా వస్తుంది ఢిల్లీలో నుంచి, విశిష్ట రచన వీర పూజ పోరంకి దక్షిణామూర్తి, శ్రీ మహాభక్త విజయం పోరంకి దక్షిణామూర్తి, నాకు తెలిసిన శ్రీపాద పోతుకూచి సూర్యనారాయణమూర్తి, వ్యాఖ్యానం అవసరం కాళీపట్నం రామారావు. ఇంతటితో ఆగకుండా ఈ ప్రసంగ పాఠాలను సంకలనాలుగా చెయ్యాలని తొలుతే ప్రతిపాదించి 2007 ఏప్రిల్లో ఆంధ్రకేసరి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ 146 పేజీల నేటికి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి సాహితీ కృషిపై సమాలోచన పుస్తకాన్ని ప్రచురించి. ఈ పుస్తకం వస్తున్న సమయంలో విజయనగర వాస్తవ్యులు, చిరకాలం సుబ్రహ్మణ్య శాస్త్రితో సాన్నిహిత్యం ఉన్న పున్నమరాజు నాగేశ్వరరావు నాకు మంచి మిత్రుడు అయ్యారు. నాగేశ్వరరావు వారు నేను కలిసి 2012 శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి ప్రబుద్ధాంధ్ర పోరాట అనే రెండు భాగాల గ్రంథాన్ని కూర్చి కూడా వివరించి వెలువరించి, చూశారా నా రాజమండ్రి పర్యటన ఎన్ని సత్ఫలితాలు ఎన్ని రకాలుగా ఇచ్చిందో అని సబ్బ చరుచుకొని నాగసూరి అంతం చాలా ఆనందంగా. కథానిక శతవార్షిక సందర్భం మానవ చరిత్రలోని అపూర్వమైన ఒక సంఘటన జరిగి ఈనాడు జీవించి ఉన్న మన అదృష్టమే అదృష్టం అని 1969 జూలై 22 ప్రచురించబడిన మానవ విజయం అనే సంపాదకీయంలో అంటారు నార్ల. మానవ చరిత్రలోనే 23 అపూర్వ ఘట్టాలను పేర్కొ సగం సంపాదకీయంగా సాగి ఒక మహావాక్యం ప్రశ్నగా ముగుస్తుంది. చంద్రుడిపై మనిషి కాలు పెట్టిన సందర్భంగా రాసిన నార్ల రచన కలకాలం చరిత్ర స్ఫూర్తిని, వర్తమాన సంఘటనల ప్రాధాన్యత గుర్తించడానికి విశేషంగా దోహదపడు. ఈ విశ్లేషణ గమనిస్తే గత చరిత్రను గర్వంతో విశ్వాసంతో గౌరవిస్తూనే దగ్గర ఉన్న సంఘటనలు కూడా గుర్తించాలని చెబుతూ సుమారు 43 ఏళ్ల క్రితం జూనియర్ ఇంటర్ చదివే కాలం మొదట చదివినప్పటి నుంచి ఈ సంపాదకీయం నాకు అభిమాన విషయంగా మారి వర్తమాన సంఘటనల తీరులో తొలిగా ఒడిసి పట్టుకునే అవకాశమున్న ఆకాశవాణి ఉద్యోగం లభించినప్పటి నుంచి ఇది మరింత విలువైన ధృవతారగా చూపుతాం. 2010 సెప్టెంబర్ 19 నల్గొండలో ఆకాశవాణి కేంద్రం, హైదరాబాద్ ఆకాశవాణి కేంద్రం, నేషనల్ బుక్ ట్రస్ట్ తోడ్పాటుతో తొలుత కథానిక శత జయంతి సందర్భంగా కథా పఠనోత్సవం నిర్వహించారు. పలు ఆకాశవాణి కేంద్రాల నుంచి కాలువ మల్లయ్య, సిద్దిపేట శ్రీరమణ, సన్నపురెడ్డి వెంకట్రామిరెడ్డి, జాజుల గౌరి, జగన్నాథ శర్మ, వి ప్రతిమ, నందిగం కృష్ణారావు, గుడిపాటి చిలుకూరి దేవపుత్ర బారహంతుల్ల రెండు సదస్సులలో తమ కథలు పఠించారు. అలాగే ముదిగంటి సుజాతారెడ్డి, వేదగిరి రాంబాబు గారు ఈ సదస్సులకు అధ్యక్షత వహిస్తూ కథలు రాసి చదివారు. దీని ముందు ఎన్బిటి ప్రచురించిన నేషనల్ బుక్ ట్రస్ట్ 10 పుస్తకాల ఆవిష్కరణ. ఈ 10 పుస్తకాలలో నేను అనువదించిన సామాజిక మార్పు కోసం విద్య అనే పుస్తకం కూడా విడుదల. ఈ సమావేశంలో కేతు విశ్వనాథరెడ్డి, జి బలరామయ్య, కె ముచ్చన్ రెడ్డి, కోయ జంగయ్య, విహారి, వేణు సంకోజు వంటి సాహితీ ప్రముఖ అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం జరగటానికి National Book Trust Telugu assistant ఎడిటర్గా పనిచేస్తున్న డాక్టర్ పత్తిపాక మోహన్ చొరవ, హైదరాబాద్ ఆకాశవాణి నిర్దేశకుడు కెపి శ్రీనివాసన్ గార్ల తోడ్పాటు ముఖ్యం. నా పాత్ర మొత్తం కార్యక్రమం సంబంధించి ప్రణాళికతో పాటు నిర్వహణ, అనుసంధానం మాత్రం. 1910 సంవత్సరం ఆంధ్రభారతి అనే పత్రికలో గురజాడ వారి దిద్దుబాటు కథానిక ప్రచురితమైంది. కనుక 2010 సంవత్సరం తెలుగు కథానిక శత జయంతి సంవత్సరంగా పరిగణించి సెప్టెంబర్ 21 గురజాడ వారి జయంతి కనుక సెప్టెంబర్ 20 నుంచి అక్టోబర్ 1 దాకా ఈ 12 కథలు 12 కేంద్రాలు రాత్రి 8:15కు ప్రసారం చేశారు. దీని అనువుగా సెప్టెంబర్ 19 నల్గొండ జిల్లా పరిషత్ హాలులో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఆ రోజు తాపీ ధర్మారావు జయంతి కూడా కావటం ఇంకొక విషయం. అప్పటికది చిన్న ప్రయత్నమే కావచ్చు, కానీ చేసిన సందర్భం ఉద్దేశించిన లక్ష్యం ఉన్నతమై ఇప్పుడు అవలోకన చేసుకుంటే బోధపడుతుంది. అంతేకాదు, మరింత శోధనకు మరిన్ని ప్రయత్నాల ద్వారాలు తీసిందని కూడా అవగతం. ఆకాశవాణి ఘనమైన చరిత్ర ఏమిటో అని అవగాహన ఆకాశవాణిలో చేరక ముందు కొంత ఉంది. ఆకాశవాణి కృషి ప్రక్రియల పోకడల గురించి గమనించి 1991 నుండి తెలుగు నాటక పలు కేంద్రాలలో పనిచేస్తూ తెలుగు టెలివిజన్ ప్రసారాలు, పత్రికల పోకడల మీద అధ్యయనం చేస్తూ కాలమ్స్ రాస్తూ చాలా విషయాలు నేర్చాను, తెలుసుకున్నాను.
అందులో భాగంగానే తెలుగు కథానిక శత జయంతి వత్సరం లాంటి సందర్భాలు గుర్తించగలిగి, అదే సమయంలో ఆకాశవాణి చరిత్ర, స్థానిక తెలుగు కేంద్రాల గమనం కూడా గమనించి సరైన సందర్భంలో తగిన వేదికలు కల్పించగలిగారు. 1950 ఏప్రిల్ 1న తిరువాన్కూర్, మైసూర్, హైదరాబాద్, ఔరంగాబాద్ రేడియో కేంద్రాలు భారత ప్రభుత్వం తీసుకొని ఆకాశవాణి కేంద్రాలుగా కొనసాగి 2009-10లో హైదరాబాద్ ఆకాశవాణికి 60 ఏళ్ల వజ్రోత్సవ పండగ కొన్ని కార్యక్రమాలు చేశారు. మన తెలుగు ప్రముఖుల భాషా ప్రసంగాలు అందులో ఉన్నాయి. 1947 ఆగస్టు 15 నాటి మనకు కేవలం 6 ఆకాశవాణి కేంద్రాలు ఉన్నాయి. మొదటి సమాచార ప్రసార మంత్రులుగా సర్దార్ వల్లభాయ్ పటేల్, మొదటి సమాచార ప్రసార శాఖ మంత్రిగా వల్లభాయ్ పటేల్ పనిచేశాడని చాలామందికి మనకి ఆయన హోమ్ మినిస్టరే అని జ్ఞాపకం. రేడియో విస్తరణ బాగా జరిగింది.
నీ ఫోను ఐఫోన్.
అందులో అన్ని తీసేయము.
ఐఫోన్ ఏది?
అన్ని ఫోటోలు, గీటోలు, మెసేజ్ అన్ని.
ఏది? ఫోన్ ఏది?
పోలేదా? ఇగో మొత్తం లేవేసి ఖాళీ చేసి. ఆయన వల్ల, ఆయన కాలంలో, హయాంలో రేడియో విస్తరణ బాగా జరిగింది. జలంధర్, జమ్మూ, పాట్నా, కటక్, గౌహతి, నాగపూర్, విజయవాడ, అలహాబాద్, అహ్మదాబాద్, ధార్వాడ్, కోజికోడ్ కేంద్రాలు 1950 సంవత్సరం లోపే ప్రారంభం. జాతీయ స్థాయిలో సంగీత ప్రసంగాలు, నాటకాలు, రూపకాలు కార్యక్రమాలు అన్ని కేంద్రాల ద్వారా మొదలయ్యాయి. రేడియో సంగీత సమ్మేళనం, ఆకాశవాణి సంగీత సమ్మేళనం 1954, సర్దార్ మెమోరియల్ లెక్చరర్ 55, జాతీయ కవి సమ్మేళనం లేదా సర్వభాషా కవి సమ్మేళనం 56 నుంచి ప్రారంభం. ఆకాశవాణి కార్యక్రమాల వృద్ధి పోకడలను గమనిస్తే ప్రసంగాలు, చర్చలు, కవిత్వం, శాస్త్రీయ సంగీతం, లలిత సంగీతం, జానపద సంగీతం, నాటకాలు, రూపకాలు వంటి వాటి ఉత్సవాలు ప్రతి ఏటా జాతీయ స్థాయిలో ఉన్నాయి. కానీ కథానికి సంబంధించిన సందర్భం లేదు.
దీనికి కారణం 2010 తర్వాత జరిగిన నా ఆలోచన నేపథ్యం. హైదరాబాద్ ఆకాశవాణి కేంద్రం అప్పటి నిర్దేశకులు కేపీ శ్రీనివాస్తో చర్చించి ఆయన నా పరిశీలనతో ఏకీభవించి ఏదైనా ప్రణాళిక చెయ్యమని అలా ఆకాశవాణి సంక్రాంతి కథోత్సవం రూపుదిద్దుకుంది. అప్పటికి తెలుగు రాష్ట్రం విడిపోల. హైదరాబాద్, విజయవాడ, విశాఖ కేంద్రాలు ఇద్దరు కథకులను, వరంగల్, ఆదిలాబాద్, నిజామాబాద్, కొత్తగూడెం, కడప, అనంతపురం, కర్నూలు, తిరుపతి కేంద్రాలు ఒక్కో కథకుణ్ణి రికార్డు చేసి ఆ కథలను 2012 జనవరి 1 నుంచి 15 దాకా ప్రతిరోజు రాత్రి 8:15కు ఆకాశవాణి సంక్రాంతి కథోత్సవం 2012 పేరున అన్ని తెలుగు కేంద్రాలు ప్రసారం చేశాయి. ప్రతి సంవత్సరం ఇదే బాణిలో సాగేట్టు ప్రణాళిక స్ఫురించేలా మొదటి ప్రయత్నం చేయింది. తెలుగు కథకు సంబంధించిన నా వరకు ఆకాశవాణి ప్రయత్నాలు, ప్రయోగాలు ఇంకా ఉన్నాయి. వాటిని మరోసారి చూద్దాం. మన తెలుగు మధుర విధుర స్మృతులు. పనిచేస్తున్న సంస్థకు సంబంధించిన సందర్భం, సమాజపు అవసరం, అందుబాటులో ఉండే మానవ పదార్థిక వ్యవహార వనరు, ఈ మూడింటిని ముడివేయటంలోని విజయం ఎప్పుడైనా ఉంటుంది. ఇందులో చాకచక్యం, ఓపిక, శ్రమ, మన పరిస్థితిని బట్టి ఒదిగిపోయే అలవోకతనం కూడా ఎంతో అవసరం. నిజాం నిర్వహించే హైదరాబాద్, ఔరంగాబాద్ రేడియో కేంద్రం 1950 ఏప్రిల్ 1న తిరువాన్కూర్, త్రివేంద్రం, మైసూర్లతో కలిసి భారత ప్రభుత్వమే తీసుకుంది. దాంతో అవి ఆకాశవాణి కేంద్రాలైపోయాయి. 2010 జనవరి మొదట్లో హైదరాబాద్ ఆకాశవాణి నిర్దేశకులు కేపీ శ్రీనివాసన్ స్టేషన్కు సంబంధించిన ఏదైనా ప్రత్యేక సంబంధం ఉందా అని మామూలుగా అడిగారు. ఆ సమయంలో జరగాల్సిన హైదరాబాద్ ఆకాశవాణి స్వర్ణోత్సవం గురించి గుర్తు చేశారు. దీనికోసమై ప్రత్యేక కార్యక్రమాల గురించి ఆలోచించారు. మరో నెల తర్వాత ఆయన తమ స్వరాష్ట్రంలో తమిళ భాష పరిస్థితి గురించి నిరాశ వ్యక్తపరుస్తూ తెలుగు మాట ఏమిటి అని నన్ను ప్రశ్నించారు. అలా తెలుగు భాష గురించి సూచనప్రాయంగా ఒక మంచి ప్రోగ్రాం తయారు చెయ్యాలని ప్రతిపాదన జరిగింది. అదే సందర్భం ఒక తెలుగు తెలిసిన డైరెక్టర్తో జరిగి ఉంటే అంశం ప్రస్తావనకు వచ్చే ముందు వారికి సమస్య తీవ్రత, సాధ్యపడగల పరిష్కారాలు ఎంతో కొంత అవగాహన ఉండేది. ఇక్కడ డైరెక్టర్ తమిళ వ్యక్తి కావటంతో ఆ సదుపాయం లేదు. సరే, ఇదే నాకు ఒక రకంగా పరిమితి అవదు. అయితే మరొక రకంగా అది నాకు మరింత స్వేచ్ఛ. ఇంకో అవకాశం కూడా తెలుగు భాష గురించి ఉమ్మడి ఆంధ్రలోని అన్ని కేంద్రాలను కలిపి ఒక్క ప్రోగ్రాం చేయాలి. ఎలా? వారం 10 రోజులు ఆలోచించినా ఎలా ప్రారంభించాలో, ఎలా నరుక్కుపోవాలో తెలియదు. సరే, పరిష్కార మార్గ అన్వేషణలో కొందరు పెద్దల సలహా తీసుకుంటే ఎలా ఉంటుంది అని ఆలోచన వచ్చింది. ఇక ఈ తెలుగు భాషకు సంబంధించింది కనుక పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించాలంట. అప్పటి వైస్ ఛాన్సలర్ అనుమాండ భూమయ్య గారిని సంప్రదిస్తే భేష్ అన్నారు. అయితే తీరా సమావేశం రోజున ఉస్మానియా విశ్వవిద్యాలయం ప్రత్యేక తెలంగాణ ఉద్యమం సంబంధించి ఒక సంఘటన జరిగింది. అక్కడి నుంచి దృశ్యం తెలుగు విశ్వవిద్యాలయాన్ని మారవచ్చని సందేహం లాంటి వర్తమానం. దాంతో సమావేశం హైదరాబాద్ ఆకాశవాణి కేంద్రంలోనే జరపాలి. తెలుగు భాషకు సంబంధించిన వివిధ పార్శ్వాలతో చేసిన పెద్దలు Shri Ravva Srihari, Potturi Venkateswararao, Varanki Dakshinamurthy, TS Gopalakrishna, Ketu, TS Varadachari, RVV Krishnarao, Shri Mrunalini గారు ఆ కార్యక్రమంలో ఇంతమంది కలిసినప్పుడు సలహాలు చాలా వైవిధ్యంగా, సృజనాత్మకంగా. నిజానికి ఇలాంటివి ఆ సందర్భానికే కాదు, మరే ఇతర సందర్భాలకు కూడా పనికి వచ్చే రీతిలోనే మనకే ఎరుక స్పృహ ఉండాలి. రోజుకు 5 నిమిషాలు ప్రతి ప్రసంగకర్త 10 ప్రసంగాలు చేస్తే బాగుంటుందని గోపాలకృష్ణ సూచన. అది నా అన్వేషణకు మంచి పరిష్కారం అనిపించింది. వర్తమాన ధోరణులను దృష్టిలో పెట్టుకొని అవసరమైన భాషా విషయాలు అందులో రావాలని భావించి, నిజానికి ఇలాంటి సమావేశాలు పూర్తి పరిష్కారాలను ఇవ్వవు. అయితే థింక్ బ్యాంక్ అని దోహదపడి ప్రేరేపిస్తాయి. ఇక ప్రణాళిక నిర్వహణ నా వంతైపోయింది. ఉదయం 7:15 వార్తల తర్వాత కార్యక్రమం మన తెలుగు ఒక 5 నిమిషాల పాటు వారంలో 5 రోజులు మంగళవారం నుంచి శుక్రవారం వరకు అలాగే ప్రసారం చేయాలనుకోండి. ఆసక్తి ఉన్న ఇతర కేంద్రాల వాళ్ళు కూడా ఈ కార్యక్రమాలు ప్రసంగాలు పంపి పాల్గొనమని కూడా భావించి, తెలుగు భాషకు సంబంధించి చరిత్ర, గొప్పదనం, అవసరాలు, ప్రభావాలు, పద సంపద, పద వ్యుత్పత్తి, లిపి పరిణామం, పారిభాషిక పదజాలం, నుడికారం, సామెతలు, జాతీయాలు, పదబంధాలు, శైలీ విన్యాసాలు ఇలా వివిధ విషయాల మీద అక్కిరాజు రమాపతిరావు, రవ్వా శ్రీహరి, పోరంకి రక్కునుద్దీన్, సి రాఘవాచారి, లక్ష్మణ్ రెడ్డి, శ్రీరమణ, సుమతి నరేంద్ర, ఆర్వి రామారావు, గోవిందరాజులు రామకృష్ణారావు, వి వెంకటరమణ, జి అరుణకుమారి, డి చంద్రశేఖర్ రెడ్డి ఇలా కొంతమంది చక్కగా శ్రమ చేసి మంచిగా ప్రసంగించారు. 2010 ఉగాదికి మొదలైన మన తెలుగు దినసరి ధారావాహిక నేను సుమారు 8-9 నెలలు నిర్వహించిన తర్వాత ఈ కార్యక్రమం ఒక్కొక్క ఆఫీసర్ చేతికి వెళ్ళి ఈ ప్రసంగాలు ప్రసారం అవుతుండగా అభిమానించే పండితుల ప్రముఖుల సంఖ్య పెరిగిపోయి అప్పట్లో తెలుగు భాష అధికార భాషా సంఘ అధ్యక్షుడు మండలి బుద్ధ ప్రసాద్ గారు ఈ ప్రసంగ పాఠాలకు భాషా సంఘ సంస్థ తరపున ప్రచురిస్తామని అన్నారు. అంతా సిద్ధమైంది, బడ్జెట్ కూడా శాంక్షన్. అయితే అంతలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండుగా విడిపోయి మన తెలుగు పుస్తక ప్రచురణ కూడా బడ్జెట్ మునిగిపోయి అప్పటికి మనం హైదరాబాదు నుంచి కడప మీదుగా మద్రాసు బదిలీ మీద చేరిపోయాం. దాంతో ఈ పుస్తక ప్రచురణ మూలపై మళ్ళీ పెద్దలు మండలి బుద్ధప్రసాద్ పూనుకొని ఎమెస్కో ద్వారా వేయించారు. అలా 2015 ఆగస్టు 15 మంది ప్రముఖుల వ్యాసాలతో 300 పేజీల పుస్తకం మన తెలుగు వెలువడి. ఈ సంపుటిలో ఎంపిక చేసిన వ్యాసమాలి జీవనది డాక్టర్ రాకిరాజు, విశిష్ట లక్షణాలు డాక్టర్ సుమతి నరేంద్ర, వచన పరిణామం వి లక్ష్మణ్ రెడ్డి, లిపి పరిమాణం జి అరుణకుమారి, పత్రిక భాషా పరిణామం రాఘవాచారి, పదాల పుట్టుక రవ్వా శ్రీహరి, ఉర్దూ ప్రభావం డి చంద్రశేఖర్ రెడ్డి, జాతీయాలు పలుకుబళ్ళు కసిరెడ్డి, పలుకుతీరు డాక్టర్ పోలంకి, పర్యాయ పద సంపదన డాక్టర్ కె రక్కునుద్దీన్, పాలనా భాష గోవిందరాజు రామకృష్ణారావు, సామెతలు పిఎస్ గోపాలకృష్ణ, పత్రికా భాష ఆర్వి రామారావు, జనపదం శ్రీ శ్రీరమణ, సంకేతక విజ్ఞానం డాక్టర్ వివి వెంకట. నేను రికార్డు చేసిన వాటిలో మెరుగైన ప్రసంగాలు ఇందులో శ్రీ రాఘవాచారి గారి 10 ప్రసంగాలు, 4 లేకపోవటానికి కారణం 2 వారికి ప్రతి రాయకుండా ప్రసంగించడం అలవాటు. మా వద్ద ప్రసారమయ్యాక 4 ప్రసంగాలు కనపడ. రాఘవాచారి ప్రసంగాలను పింగళి ప్రమీల స్వచ్ఛంగా రాత రూపంగా అందించి సహకరించి, అలాగే తెలుగు భాష మీద కన్నడ, హిందీ, తమిళ, ఇంగ్లీష్ భాషల ప్రభావం ఇంకా కొన్ని సంబంధిత అంశాలపై ప్రసంగాలు ప్రణాళిక చేశాను, కానీ రికార్డు చేయలేకపోయి. ఈ ప్రయత్నం గురించి ఇప్పుడు చెప్పుకోవడం బాగానే ఉన్నా దీనికి సంబంధించిన రెండు రకాల ముగింపు బాధాకరంగా స్మృతిలోకి వెళ్ళిపోయి. విశాఖ నుంచి ఒక అభిమాని పుస్తకం చూసి గురించి చెప్పేదాకా అది అచ్చయినట్టు వర్తమానం కూడా లేకపో, ఎడిటర్కి కాపీ చేరకపోతే మిగతా 15 రచయితలకు కాపీ పంపే అవకాశం లేదుగా. అయితే ఈ ప్రసంగాలు మండలి బుద్ధప్రసాద్ అన్నట్టు పరమ ప్రామాణికం, ప్రజోపయోగం, పద్యోద్దీపనం, ధార్మిక వ్యాఖ్యానార్థి శిబిరం అనేటువంటి దాని గురించి రేపు మనం తెలుసుకో.